హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన హెల్త్కి ఎంతో మంచిదైన dry fruits milk shake recipe చూపిస్తున్నాను. చాలా హెల్దీ, అందులోనూ సమ్మర్లో చల్ల చల్లగా తాగుతుంటే వేరే చెప్పాలా దీని రుచి గురించి. పిల్లలకి ఏదో ఎనర్జీ డ్రింక్ పౌడర్ లాంటివి కాకుండా రోజు ఈ డ్రై ఫ్రూట్స్ మిల్క్ షేక్ ఇచ్చి చూడండి. పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తాగేస్తారు. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు, pregnant ladies, blood percentage, iron percentage తక్కువగా ఉన్న వాళ్ళు ఎవరైనా తాగొచ్చు. మంచి రిజల్ట్ కనపడుతుంది, చాలా బాగుంటుంది కూడా. ఒక బౌల్లోకి జీడిపప్పు, 7-8 పిస్తా, 4 అంజీరాలు, 5-6 గింజలు తీసేసిన పండు ఖర్జూరాలు వేసి గోరువెచ్చని నీళ్లు పోసి ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. గోరువెచ్చని నీళ్లు పోసి గంట సేపు నానబెట్టుకుంటేనే ఫైన్గా గ్రైండ్ అవుతాయి, లేదంటే సరిగా గ్రైండ్ అవ్వవు, అంత రుచి కూడా బాగుండదు. వేరొక బౌల్లోకి 7-8 బాదం పప్పులు వేసుకుని గోరువెచ్చని నీళ్లు పోసి గంట సేపు పక్కన పెట్టేయండి. ఒక గంట తర్వాత బాదం పప్పు పొట్టు తీసేయండి. బాదం పప్పు పొట్టు మన హెల్త్కి అంత మంచిది కాదండి, అందుకనే నేను పొట్టు తీసేస్తున్నాను. ఒక మిక్సీ జార్లోకి నానబెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి బాదం పప్పును కూడా వేసుకుని 3 నిమిషాల పాటు కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు కాచి చల్లార్చిన చల్లటి పాలు 500 ml వరకు పోసుకోండి. ఇందులో స్వీట్నెస్ కోసం నేను తేనె వేసుకుంటున్నాను. మీరు తేనెకి బదులు కావాలంటే పంచదారైనా వేసుకోవచ్చు. కొంచెం యాలకుల పొడి వేసుకుని హై స్పీడ్ మీద 2-3 నిమిషాలు బ్లెండ్ చేయండి. హై స్పీడ్ మీద బ్లెండ్ చేస్తేనే ఫైన్గా బ్లెండ్ అవుతుంది. నేను ఇందులో ఐస్ క్యూబ్స్ ఏమీ వేయడం లేదు. మీకు నచ్చితే 4-5 ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోండి. మిల్క్ షేక్ కలర్ఫుల్గా కనిపించడానికి సన్నగా కట్ చేసిన పిస్తా పప్పులతో గార్నిష్ చేశాను. అంతేనండి, ఎంతో హెల్దీ అయిన dry fruits milk shake ready అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.